ఘట్కేసర్లోని శివారెడ్డిగూడలో ఈరోజు పదకొండు గంటలకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఘట్కేసర్ ఉమ్మడి మండలం అధ్యక్షులు మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా అధ్యక్షులు గుజ్జా రమేష్ పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో బీసీ సంక్షేమం గురించి చర్చించడం జరిగింది. ఈ సమావేశంలో బీసీ సమస్యలపై ఉద్యమాన్ని బలోపేతం కోసం చర్చించడం జరిగింది. గత యాభై సంవత్సరాల నుంచి బీసీలు రాజకీయంగా గాని, ఆర్థికంగా గాని, విద్యలో గాని అన్యాయం జరుగుతూ వచ్చిందని, రాబోయే కాలంలో బీసీలు అధికారం చేపట్టే విధంగా అందరూ పోరాటం చేయడానికి పూనుకోవాలని సమావేశంలో చర్చించడం జరిగింది. అనంతరం ఘట్కేసర్ మున్సిపల్ ఘనాపూర్లోని బీసీ వెల్ఫేర్ హాస్టల్ ని తనిఖీ చేయడం జరిగింది. ఇందులో ఐదు వందల విద్యార్థులు ఉంటున్నారు. వారికి భోజన సదుపాయాల గురించి ఆరా తీయడం జరిగింది. వారికి అక్కడ మౌలిక వసతుల గురించి విద్యార్థులను అడగడం జరిగింది. అక్కడ వారికి భోజనం వసతి, కూరగాయలు బాగానే ఉందని వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ ఉపాధ్యక్షులు నరి శ్రీశైలం, సత్యనారాయణ, భాస్కర్, ప్రధాన కార్యదర్శి లింగస్వామి, ప్రచార కార్యదర్శి కురుపాల విజయ్ కుమార్, కార్యదర్శులు వెంకటేష్, బాలరాజు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే ఈ కూరగాయలు ఎన్ని రోజులకు ఒకసారి తెస్తారు?
Day by day.
ఇప్పుడు ఇవి మీ ఇంట్లో వండుతారా ఇట్లాంటివి?
పడేస్తారు సార్.
ఆ దోమల మయం చూసినావా ఎట్లున్నాయి? ఆ దోమలు ఎట్లున్నాయి చూసినా?
ఏమైందన్న అంటే పూరి కొద్దిగా లేట్ అయిపోయింది.
సరే, అవి డే బై డే చేస్తారు. ఇప్పుడు ఆ తమాలటల పైన మనము ఎంతో ఆహారం నీట్గా ఉండాలి అవి అని చెప్తుంటాము. ఆ ఈగల ఇంత ఈగలమయం ఉన్నవి, ఈ ఈగలమయం ఉంటే కలుషితం కాదా?
మీ పైన గుడ్డ పెడితే కొన్ని ఖరాబ్ అవుతుంది, అది సెట్ చేస్తాం.
గుడ్డ పోదు, పేపర్ ఏదైనా వేయాలి.
అది లేదన్న, అట్లేం లేదు, ఏది
ఇప్పుడు ఐదు వందల మంది ఉంటున్నారు అంటారు మీరే.
ఐదు వందల నలభై మంది.
ఐదు వందల నలభై మంది ఉంటారు. ఒక్కరికి ఏమైనా ఫుడ్ ఇన్స్పెక్షన్ అందరికి అవుతుంది.
అందరికి.
అవి అవి ఎప్పుడు ఎక్కడైతే అంటే ఇట్లాంటి కానీ అవుతుంటాయి అవి. బాబు, రెగ్యులర్ రైస్ ఇవేనా? పక్కా?
రెగ్యులర్ ఇవే వాడతారా?
మరి వేరే రైస్ అని మాకు తెల్- తెలిసింది. ఆ?
వేరే రైస్ ఉంటే రిటర్న్ పంపించేస్తాం సార్.
ఎవరు?
కొద్దిగా పురుగు వచ్చినా, మెత్తగా అయినా రిటర్న్ పంపించేస్తాం.
ఎట్లా తెలుస్తుంది మీకు?
అంటే ఒకసారి
Are you study leader?
School leader sir.
School leader, study and food leader?
Food leader, overall leader sir.
Also.
Overall leader.
You are are you satisfied?
Yes sir, fully.
ఈ బియ్యం ఈ బియ్యమేనా కంటిన్యూ అన్నిటికీ చన్న- ఇది బగారా రైస్ ఏది, తెల్ల రైస్ అంతా, ఇది తెల్లన్నం కూడా.
మొత్తం అవును సార్, అవును సార్.
ఓకే, ఇలా పురుగులు గిట్ల ఏమి ఉండవు.
వైట్ రైస్ అదే బగారా.
బీసీ జై జై బీసీ జై బీసీ. బీసీ వెల్ఫేర్లో మీకు ఈ హాస్టల్లో ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు? హాస్టల్లో ఉన్న డార్మెంట్స్ కానీ, బాత్రూమ్లు కానీ, మీకు బియ్యం కానీ, కూరగాయలు కానీ అన్ని వసతులు మంచిగా ఉన్నాయా?
అవును సార్, మంచిగా అన్నీ గుడ్, అన్నీ గుడ్, అన్నీ నీట్నెస్.
నీట్నెస్ బాగుందా? ఇప్పుడు మీ ప్రిన్సిపల్ రోజు విజిట్ చేస్తారా, నెలకోసారి వస్తారా?
అవును సార్, రోజు లేదు సార్, రోజు సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు ఇక్కడ ఉంటారు ప్రిన్సిపల్, పక్కా ఇక్కడ ఉంటారు.
ప్రిన్సిపల్ ఉంటారు. వార్డెన్ పేరు ఏం పేరు?
వార్డెన్ పేరు సార్ అరవింద్ సార్.
అరవింద్ గారు. మీరు ఎన్ని రోజులు అయింది వచ్చి?
నేను వచ్చి ఫైవ్ డేస్ అయింది సార్. మేడము అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం సిక్స్ మంత్స్ ఒక్కొక్క వార్డెన్ చేంజ్ చేస్తున్నారు.
వార్డెన్ ఉండాలి. మీరు ఎంతమంది ఎక్కడ చేశారు?
నేను ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నా సార్, మొన్ననే రిక్రూట్ అయ్యాను.
మీకు అందరు సపోర్ట్ చేస్తురా?
సో పిల్లలు అందరు సపోర్ట్ చేస్తారు
ఇక్కడ ఏది కాంట్రాక్టర్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఇప్పుడు చికెన్ చేస్తూ ఉన్నారు, మేము లోపల చూసినాము చికెన్ కానీ, అంటే మీకు అన్ని అందుబాటులో కరెక్ట్ ఉన్నాయా?
సార్, చేస్తారు సార్. అవును అవును సార్. ఆ పిల్లలు ప్లస్ మన వంట వండే స్టాఫ్ అంతా కూడా సపోర్టివ్ ఉన్నారు సార్. వాళ్ళ వల్ల పిల్లలకి మంచి ఆహారం అందిస్తున్నాము.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఒక పిల్లలకు సంక్షేమం అనేది లేకుండా పోయింది. కాబట్టి మనం గవర్నమెంట్ ఏదో చేస్తుంది అనేది పక్కన పెడితే గవర్నమెంట్ చేసేది చేస్తుంది. మనం వచ్చిన కూరగాయలను, వచ్చిన బియ్యాన్ని, ఉన్న మన హాస్టల్స్ వసతులను ఇది అన్ని ఏర్పాటు చేయడానికి ఎంతో మంది శ్రమించిన ఈ కష్ట ఫలితం మనది, మన బీసీల గురించి. కాబట్టి మీరు అందరూ కూడా మనకు సహకరించాలి. మనకున్న వసతులను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకొని ముందుకు పోయేటట్లు ఉండాలి. కానీ మరి గవర్నమెంట్ ఏదో చేస్తలేదు, గవర్నమెంట్ చేసేది చేస్తుంది. కాబట్టి వాళ్ళు కూరగాయలు ఇస్తున్నారు, మాంసం ఇస్తున్నారు, చికెన్ ఇస్తున్నారు, గుడ్లు ఇస్తున్నారు. మరి వాటిని ఆ సదుపాయాలన్నింటినీ కూడా సక్రమంగా మనం వాడుకొని మనం ఉపయోగించుకోవాలంటే ఇక్కడ వార్డెను, ప్రిన్సిపాలు, స్థానికంగా ఉన్న లీడర్లు కూడా వాటికి అన్నిటిని సపోర్ట్ చేసుకుంటాం. మీరు అందరూ కూడా మరి వాడుకోవాలి. మంచిగా భోజనం మంచిగా తినాలి, చదువు ఇవన్నీ బాగుంటే చదువుకుంటారు. చదువుకోవడం విషయంలో కూడా రాత్రిపూట బయటికి వెళ్ళకుండా, ఇక్కడ సెక్యూరిటీ మీకు ఇక్కడ దూరంగా ఉంది కాబట్టి బయటికి వెళ్ళకుండా ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటి విషయానికి వస్తే ఈరోజు ఘట్కేసర్ ఉమ్మడి ఘట్కేసర్ మండల అధ్యక్షుడు మేడబోయిన వెంకటేష్ గారు, మరి కార్యదర్శి మన లింగస్వామి గారు, మరి శ్రీశైలం అన్న, మరి మిగతా అందరు నాయకుల సమక్షంలో నేను జాతీయ బీసీ సంక్షేమం కార్యదర్శి గుజ్జా రమేష్ నేను మరి ఆకస్మిక తనిఖీ చేయాలని చెప్పి ఒక మిగతా ఇంకొక రెండు మూడు హాస్టళ్ళకు పోవడం జరిగింది.
ఇక్కడనే ఉన్నారు.
ఇక్కడ అదే అందులో భాగంగానే మరి పిల్లల సంక్షేమం, మరి వాళ్ళ ఫుడ్ ఎలా ఉంది, భోజన వసతులు ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి ఈరోజు పెద్దల సమక్షంలో మరి గన్పూర్లో ఉన్నటువంటి ఇదేదైతే మహాత్మా జ్యోతిరావు పూలే మరి ఇది బీసీ గురుకుల ఉందో ఇక్కడికి రావడం జరిగింది. మేము రాగానే మరి పిల్లలను అడిగినాం, మరి వార్డెన్ అడిగినాం, ప్రిన్సిపాల్ గారు కూడా ఫోన్లో మాట్లాడినారు. మరి పిల్లల్ని అడిగితే అన్ని వసతులు బాగున్నాయి అంటున్నారు. కాబట్టి చాలా సంతోషం. మరి బీసీ విద్యార్థులారా, ఈరోజు మనము పెద్దలు ఆర్ కృష్ణన్న గారు నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల ఉద్యమం ఇది. మరి ఫీజు రియంబర్స్మెంట్, ఈ సంక్షేమ హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు, గురుకుల బిల్డింగ్లు ఇవన్నీ సాధించుకోవడానికి రోడ్డెక్కి అహర్నిశలు ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి ప్రభుత్వాన్ని మరి మెడ వంచి మెడలోంచి మరి ఇవన్నీ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మనకు బీసీలను గుర్తించలే ఎవరు, మన దళితులను ఎవరు గుర్తించలే, బహుజనులను ఎవరు గుర్తించలే. కాబట్టి మీరు అందరు చదువుకోవాలి, కలెక్టర్లు కావాలి, మరి ఇంజనీర్లు కావాలి. మరి ఏం కాకపోతే మనం లీడర్లం కావాలి. ప్రధానమంత్రి ఎవరు? మన బీసీ. మన ముఖ్యమంత్రులు ఎవరు? రెడ్డిలు ఉన్నారు. మరి మనం కూడా మనం నాయకులం కావాలంటే మనం మంచి ఫుడ్ ఉండాలి, మంచి సంక్షేమం ఉండాలి, మంచి అలవాట్లు ఉండాలి, మంచి చదువు ఉండాలి. తద్వారా ఆర్థికంగా సంక్షేమం, మనం సాంఘికంగా అన్నిట్లా అభివృద్ధి కావడానికి మనం ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు అందరూ కూడా అవుతారని, ఆ దేవుడు కూడా మీకు అందరు కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి మంచిగా దినదిన అభివృద్ధి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి పెద్దలు బీసీ నాయకులు ఇక్కడికి వచ్చి సడన్గా సడన్గా చెక్ చేయడం ద్వారా నాయకులకు కూడా మేము ఎలాంటి మంచి ఫుడ్ అందిస్తున్నామా లేదా అని తనిఖీ చేశారు. వారికి నా ధన్యవాదాలు. మేము పిల్లలకు మంచి ఆహారం అందిస్తున్నాము. మాకు ఎవరి దగ్గర నుంచి ఎలాంటి అంటే ప్రాబ్లం లేకుండా అందిస్తున్నారు. ప్రిన్సిపల్ సహకారము, టీచర్ సహకారము, పిల్లల సహకారం ముఖ్యంగా వాళ్ళది ఉంది కాబట్టి ఇంత మంచిగా మేము వారికి మంచి భోజనం అందిస్తున్నాం. భోజనంతో పాటు మంచి చదువు కూడా చెప్తున్నాము. ముఖ్యంగా ఈ లీడర్స్ అందరు, ముఖ్యంగా బీసీ లీడర్స్ అందరు వచ్చినందుకు వారికి పేరు పేరున వందనాలు చెల్లిస్తున్నాను. మీరు ఇంకా బీసీ అభివృద్ధికి ఇలానే పాటుపడి కృష్ణన్న పేరు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, బీసీ నాయకులకు ఇంకా మంచి ఉద్యోగాల్లో, రాజకీయాల్లో అన్నిట్లో ఆర్థికంగా బలపడాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఒక ఒకటి వన్ పాయింట్. ఇప్పుడు ఏదైతే మీరు కూరగాయలు చూసి వెజిటేబుల్ చూశారో అక్కడ అన్న ఐడెంటిఫై చేయడం జరిగింది.
అన్న
దానికి ఏం చేస్తే బాగుంటుందని నువ్వు ఆలోచన చేస్తావు.
అంటే సరిదిద్దుకోవడానికి మీరు ఇప్పుడు అది కొన్ని మురిగిపోయినాయి
అయితే అయితే మన మన బస్తా నిండా కొన్ని ఆలుగడ్డ ఆలుగడ్డలు రావడం జరిగింది. అందులో ఒక ఐదారు ఖచ్చితంగా కొన్ని సైడ్కు బ్లాక్ కలర్గా మారిపోయినాయి. వాటిని ఎప్పటికప్పుడు స్టూడెంట్ లీడర్స్ కానీ యాజ్ ఏ వార్డెన్గా నేను కూడా తనిఖీ చేసి ఇలాంటివి రాకుండా చర్య తీసుకుంటానని మీ ముందు ప్రమాణం.
ఈసారి. అట్లా కాకుండా అంటే కొన్ని మురిగిపోయినాయి
ఇంకొకటి ఇంకొకటి అన్న అన్న ఇంకొకటి
అవును
అట్లాంటివి.
ఏంటంటే మీరు అక్కడ చూశారు అన్ని పురుగులు, దోమలు అవన్నీ అన్నీ ఉన్నాయి.
అవునా అవునా చిన్న ఈగలు,
అవి రాకుండా ఏం చర్య చేసుకోవాలి?
చిన్న పురుగులు కానీ దోమలు కానీ రాకుండా మేము దాని మీద ఒక బట్ట కానీ ఏదైనా క్లాత్ కానీ చేయడానికి మా ప్రిన్సిపల్ గారి సహకారంతో ఇంకా మంచి కూరగాయలు లేదా దానికి సొల్యూషన్ చెప్పి.
ఎందుకంటే నాలుగు ఐదు వందల మంది పిల్లల జీవితాలు అవి.
అవునన్న, అవును
ఒక్క ఫుడ్ దేంట్లో చిన్న జరగంత వచ్చినాక ఐదు వందల మంది పిల్లల జీవితాలు ఆ రోజు శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది.
అవును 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 సార్, అవును.
అది బాధ్యత అవ్వదు, మీది బాధ్యత. ఓకేనా?
చేసిర్రు, అది బాగానే ఉంది సార్.
ఓకే
ఇట్లా ఏమైనా ఉంటే సడన్గా వచ్చినా తెలుస్తుంది. ఏదైనా తప్పులు ఏమైనా జరుగుతున్నా లేదా డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేస్తే మాత్రం తప్పులు దొరకవు. సడన్గా వచ్చి చెక్ చేసిండు, ఏం తప్పులు లేవు, అది మాకు నచ్చింది సార్.
ఓకే,
ఇంకోటి మాకు ఏదైనా తప్పులు ఉన్నా మా ప్రిన్సిపల్ సార్ ముందుకు వచ్చి అన్నీ చేస్తాడు. ఏమైనా డబ్బు ఖర్చు ఉన్నా కానీ సెల్ఫ్గా పెట్టుకొని అన్ని ప్రతి ఒక్కటి చేస్తాడు. ఇంకోటి మళ్ళీ మొన్న అవి కూరగాయలు కింద ఉంటున్నాయి బాగుండదని వాటి కోసం స్టాండ్లు వాటి మీద అవన్నీ వేయడం కానీ, మళ్ళీ ఎంబటి ఎంబటి అవి ఖరాబ్ అయిన కూరగాయలు కానీ తీసి పడేయడం కానీ అన్ని ప్రతి ఒక్కటి చేస్తాడు. ఏ ఒక్కటి బాగాలేకుండా మాత్రం ప్రిన్సిపల్ సార్ సివియర్ యాక్షన్ తీసుకుంటాడు.
ఇప్పుడు సడన్గా వచ్చినందుకు స్టూడెంట్ మేలా కాదా? ఇప్పుడు సడన్గా విజిట్ చేసినందుకు
అవునవును అవును సార్, కరెక్ట్.
ఆకస్మిక విజిట్ చేసినందుకు.
అది Okay sir.
ఓకేగా? ఎవరు ఇప్పుడు క్రెడిట్ అంతా ఎవరికి వస్తుంది?
సార్ అవునవును
మీకే మీకే రావాలి, మీ ఇంతమంది పిల్లల కోసం రావాలి.
లేదా అన్న వాళ్ళు బీసీ నాయకులు ఇలా పోరాడుతారు
సార్ వాళ్ళకి
ఓకేనా?
కాబట్టి మనకి ఇంత.
ఓకే, బెస్ట్ ఆఫ్ లక్.
మా కోసం వీళ్ళు మీరు అందరు పోరాడారు కాబట్టి అది సార్.
మీరు అందరు జాగ్రత్త ఉండండి, సార్ చెప్పినట్టు వినండి. ఏమని ఉంటే అన్నకు ఫోన్ చేయండి, మీడియాకు తెలియజేయండి.
సరే, Okay sir.
Okay, right.